కన్న తల్లిని ఉన్న ఊరును మర్చిపోవద్దని చెప్పేసి నా 60 ఏళ్ళ జీవితం మొత్తం కూడా ఇక్కడే ప్రజల మధ్యలో ఉన్నది. వరుసగా 4 సార్లు గెలిచిన అస్సలు సీసలైన మాదిగోడిని పక్క పక్క దీంట్లో ఇరుక్కపోయే ముచ్చట్లేదు. ఎందుకు కులం పేరు చెప్తున్నానంటే తెలంగాణ మొత్తంలో ఒక్క మాదిగ బిడ్డ 4 సార్లు గెలిచిన వాళ్ళు లేరు. ఒక్క మాదిగ బిడ్డ 4 పిల్లల డాక్టర్ అయింది లేదు. మా అయ్యవ్వ ఏ పుణ్యం చేసిందో తెలియదు కానీ ఇంటి పెద్దగా ఉన్న 4 చెల్లెళ్ళు, తమ్ముడు దేవుడి దయ వల్ల ఇంతగా ఆశీర్వదించడం జరిగింది. ఇవాళ 10 ఏళ్ల కింద ఎవరన్నా అమెరికానో వేరే దేశాలకు పోయి మళ్ళా గణపురానికి వస్తే ఎవరు గణపురాన్ని గుర్తుపట్టరు. గణపురాన్ని గుర్తుపట్టనంత అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద రోడ్ల వల్ల మాకే లాభం అంటే మొత్తం భూముల ధరలన్నీ కూడా పెరిగిపోయి రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయింది. తర్వాత ఈరోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్తోని ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు. ఎవరైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవాలంటే ఈ రోడ్డు మీద పెట్టుకునేటట్టున్నది. ఇందిరానగర్ అటు సైడు, ముదిరాజులు ఇక్కడ, మొత్తము వీళ్ళకి సంబంధించిన ఇల్లు కానీ ఇళ్ళ జాగాలు కూడా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. తర్వాత ఈరోజు మొత్తము మున్సిపాలిటీ అటు చాగళ్ళు కలవడానికి శివుని పెళ్లి కలిస్తే మనది మున్సిపాలిటీ అయింది. కాపురం ఏమో కాంగ్రెస్ తోటి, మళ్ళీ నేను శుద్ధపూస అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి కడియంకు కర్రు కాల్చి వాత పెట్టాలంటే ఈరోజు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని ఓడగొట్టాలి. ఎందుకంటే ఏం పని చేయలే, 2 సంవత్సరాలు అన్నాడు, ఎక్కడన్నా వస్తుందా? ఈ మధ్య పెళ్లి చేసుకుంటే కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చేది, నేను తులం బంగారం అన్నాడు, ఎక్కడన్నా ఇచ్చిండా? కాలేజీ చదివే బిడ్డలకు ఓకే, కాలేజీ చదివే బిడ్డలకు స్కూటీ కొనిస్తానన్నాడు, ఇచ్చిండా? లేదా గ్యాస్ మొద్దుకు 500 రూపాయలు బోనస్ ఇస్తానన్నాడు, ఎవరికైనా ఇచ్చిండా? ఎవరికి ఇయ్యలే. వితంతు భర్త చనిపోయిన వితంతు పెన్షన్ అన్నాడు, ఇయ్యలే. ఒంటరి మహిళకు 4,000 అన్నాడు, ఇయ్యలే. వికలాంగులకు 6,000 ఇస్తానన్నాడు, ఇయ్యలే. భూమి లేని నిరుపేదలందరికీ సంవత్సరానికి 12,000 ఇస్తానన్నాడు, ఇయ్యలే. ఆటో డ్రైవర్లకు 12,000, అంటే మొత్తం ఏది ఇయ్యలే. ఏమన్నా అంటే ఏమంటాడు? ఆడోళ్లకు బస్సు ఇచ్చిన అంటాడు, ఆడోళ్లకు బస్సు ఇచ్చిన అంటాడు. ఎన్నిసార్లు ఎక్కుతాం బస్సు మనం? ఎక్కేటప్పుడు మాత్రం ముస్తాబై ముద్దుకుంటాం. అమ్మగారింటికి పోవాలన్నా, దుకాణానికి పోవాలన్నా, బజారుకి పోవాలన్నా, హన్మకొండ పోవాలన్నా, చుట్టాలింటికి పోవాలన్నా ముద్దుగా తయారవుతాం. బస్సు దిగేటప్పుడు గుర్తుపట్టాం ఎవరు కూడా. బస్సు దిగిన వారికి ఇంటికి పోతుంది కదా, ఎందుకంటే చెమట పట్టి కప్పు కొట్టి తిట్టుకొని కొట్టుకొని గుంజుకొని ఆ కథ జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు మన గణపురంలో అభివృద్ధి జరిగింది అంటే ఆ 10 ఏళ్లలో కేసీఆర్ ఇచ్చిన పనులే, ఇంటింటికి అవే పనులే, ఇంటింటికి కండ్ల పరీక్ష చేసి.
2 సంవత్సరాలు చూస్తాంటే చూస్తాంటే గడిచిపోయినాయి. మళ్ళీ కేసీఆర్ కావాలి రావాలని కోరుకుంటున్నాం. కేసీఆర్ రావాలన్నా కావాలన్నా మనం అందరం కూడా కారు గుర్తుకు ఓటేసి గట్టిగా మరి అందరూ గుంజితే దిమ్మ తిరిగిపోయేటట్టు కారు గుర్తుకు భారీ ఓట్లేసి మేము దాన్ని గెలిపించాలి. ఇది ఇలా మొదటి ప్రచారమే. రమను రజాక్ను పరిచయం చేయాలని ఆలోచన. మళ్ళా నేను ఇందిరానగర్ వస్తా, ఇంటిని దిగుతా, ఎగురుతా, దునుకుతా, దప్పు కొడతా, అవసరమైతే దుమ్మరిగడ్డలు వేసైనా కూడా మా కోడలు గెలిపిస్తా. ఆఖరికి దుమ్మరిగడ్డలు వేసైనా కూడా కోడలు గెలిపిస్తా. ఇక తర్వాత
మన రాజన్న గారు వాళ్ళందరూ ఏమనలే, నేనే మనస్ఫూర్తిగా సరే ఎవరో ఒకళ్ళు మా వాళ్ళు ఉండాలి కదా, అనవసరంగా టికెట్ ఇంకోలేకపోతే ఇబ్బంది అవుతుంది, పార్టీ దెబ్బతింటుంది, రాజన్నకు బాధ వస్తుంది. ఇన్ని ఏళ్ళుండి నేనందో మరక చేసి పార్టీని దెబ్బతినే అవకాశాలు తీసుకోవద్దని మనసు పూర్తిగా దయచేసి కారుపై ఓటేసి మన కోడలు రమను దయచేసి భారత్ని గెలిపించాలని మీకు అందరికీ మన చేసి దండాలు చేసి చెప్తున్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ. తాటికొండ రాజన్న నాయకత్వం, తాటికొండ రాజన్న నాయకత్వం, తాటికొండ రాజన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం. జై తెలంగాణ.